మిత్రులారా, అందరికీ నమస్తే. జీవితం అంటే నిజంగా ఏమిటి అనే ప్రశ్న మనిషిని ఎన్నో శతాబ్దాలుగా ఆలోచనలో ముంచెత్తింది. జీవితం అనేది ఒక రహస్యం, కానీ అదే సమయంలో అది ఒక బహుమతి. జీవితం అనేది ఒక ప్రయాణం. గమ్యం కంటే ప్రయాణమే ఎక్కువ అర్థవంతం. జీవితం అనేది ఒక పుస్తకం, ప్రతిరోజు కొత్త పేజీలా రాయబడుతుంది. జీవితం అనేది ఒక పాఠశాల. ఎవరూ మనకు నేర్పకపోయినా అనుభవమే గొప్ప గురువుగా నిలుస్తుంది. జీవితం అనేది కష్టాల ద్వారా మలచబడే శిల్పం. జీవితం అనేది ఆశలు, నిరాశలు కలిసే నది. జీవితం అనేది కన్నీరు, నవ్వు రెండింటినీ కలిపే గీత. జీవితం అనేది శూన్యం నుండి ప్రారంభమై అనంతంలో కలిసే ఒక ప్రవాహం. జీవితం అనేది శరీరానికి పరిమితం కాదు, ఆత్మకు సంబంధించిన ఒక యాత్ర. జీవితం అనేది అన్వేషణ. మనం ఎవరో తెలుసుకోవడానికి చేసే ప్రయత్నమే జీవితం. జీవితం అనేది మనలోని బలహీనతలను బలంగా మార్చుకోవడం. జీవితం అనేది అసంపూర్ణతతో సంపూర్ణత వెతికే ఒక అద్భుతమైన కళ. జీవితం అనేది క్షణాలను విలువైనవిగా మార్చుకోవడం. జీవితం అనేది ప్రేమను పంచడం, ద్వేషాన్ని తొలగించడం. జీవితం అనేది నిజాన్ని వెతకడం, అబద్ధాలను వదిలివేయడం. జీవితం అనేది సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం. జీవితం అనేది మనసులో ప్రశాంతతను పెంచుకోవడం. జీవితం అనేది ఇతరులకు ఆనందం పంచిపెట్టినప్పుడే అర్థవంతం అవుతుంది. జీవితం అనేది మనకంటే ఇతరులను కూడా విలువైన వారిగా చూడడం. జీవితం అనేది ఓర్పు నేర్పించే పాఠం. జీవితం అనేది ధైర్యాన్ని పరీక్షించే క్షణం. జీవితం అనేది కలలు కనడం మాత్రమే కాదు, వాటిని నిజం చేయడానికి ప్రయత్నించడం. జీవితం అనేది అవకాశాలను గుర్తించడం. జీవితం అనేది ప్రతిసారి కొత్తగా మొదలు పెట్టగల శక్తి. జీవితం అనేది తప్పులు చేస్తూ నేర్చుకోవడం. జీవితం అనేది కృతజ్ఞతతో ముందుకు సాగడం. జీవితం అనేది స్వార్థాన్ని వదిలివేయడం. జీవితం అనేది మనసులోని శక్తిని మేల్కొల్పడం. జీవితం అనేది పరమార్థాన్ని అన్వేషించడం. జీవితం అనేది ఒక పుష్పం లాంటిది. అది వికసించడానికి సహనం అవసరం. జీవితం అనేది ఒక దీపం లాంటిది. అది ఇతరులకు వెలుగు ఇవ్వగలదు. జీవితం అనేది ఒక నది లాంటిది. అది అడ్డంకులను దాటి ముందుకు సాగుతుంది. జీవితం అనేది ఒక పర్వతారోహణ లాంటిది. శిఖరాన్ని చేరుకున్నప్పుడే దాని విలువ అర్థం అవుతుంది. జీవితం అనేది సంగీతం లాంటిది. ఎత్తులు దిగువలతో కూడిన సాహిత్యం. జీవితం అనేది ఒక కలల మేళవింపు. వాస్తవం వాటికి కొత్త రూపం ఇస్తుంది. జీవితం అనేది ఒక యుద్ధరంగం, కానీ నిజమైన శత్రువు మనలోని బలహీనతలు. జీవితం అనేది ఒక వేదిక. అందులో ప్రతి ఒక్కరూ తమ పాత్రను పోషించాలి. జీవితం అనేది ఒక అద్దం. మనం ఏమి ఇస్తామో అదే తిరిగి కనిపిస్తుంది. జీవితం అనేది ఒక ఆరంభం, మరణం చివరి కాదు, మరో మార్పు మాత్రమే. జీవితం అనేది ఒక అద్దం లాంటిది. మనం లోపల ఏం ఆలోచిస్తామో బయట అదే ప్రతిబింబిస్తుంది. జీవితం అనేది మన కర్మల ప్రతిఫలం. జీవితం అనేది మన ఆలోచనల విత్తనం, మన చర్యల పంట. జీవితం అనేది అర్థం వెతకడం కాదు, అర్థం సృష్టించడం. జీవితం అనేది మనలోని దైవత్వాన్ని తెలుసుకోవడం. జీవితం అనేది ఒక నాటకం, ప్రతి ఒక్కరూ నటులే. జీవితం అనేది ఆనందాన్ని పొందే కళ. జీవితం అనే బాధను భరించే శక్తి. జీవితం అనేది మన హృదయంలోని కాంతిని వెలిగించడం. జీవితం అనేది మనలోని అంధకారాన్ని తొలగించడం. జీవితం అనేది శరీరానికే పరిమితం కాదు, అది మనసు, ఆత్మ కలయిక. జీవితం అనేది పుట్టుకతో ప్రారంభమై మరణంతో ఆగిపోదు, అది మార్పుతో కొనసాగుతుంది. జీవితం అనేది ఒక పరీక్ష, అందులో ఎవరు ముందుగా సమాధానం చెప్పలేరు. జీవితం అనేది వర్షంలో తడవడం, ఎండలో కాలిపోవడం. జీవితం అనేది బాధలో శక్తిని వెతకడం. జీవితం అనేది పతనాలలో లేచి నిలబడడం. జీవితం అనేది దారిలో కలిసే ప్రతి వ్యక్తి నుండి నేర్చుకోవడం. జీవితం అనేది జ్ఞానం సేకరించడం మాత్రమే కాదు, జ్ఞానాన్ని పంచడం కూడా. జీవితం అనేది మనలోని స్వార్థాన్ని తొలగించి పరమార్థాన్ని పెంచుకోవడం. జీవితం అనేది మనస్సు శాంతి కోసం చేసే ప్రయత్నం. జీవితం అనేది నిత్యం మార్పును అంగీకరించడం. జీవితం అనేది నిన్నటి తప్పులను వదిలి రేపటి అవకాశాలను అందుకోవడం. జీవితం అనేది కాలం విలువలను అర్థం చేసుకోవడం. జీవితం అనేది అజ్ఞానం నుండి జ్ఞానానికి చేసే ప్రయత్నం. జీవితం అనేది చిన్న చిన్న సంతోషాలతో అర్థాన్ని కనుగొనడం. జీవితం అనేది దుఃఖాన్ని అనుభవించడం ద్వారా ఆనందాన్ని మరింత లోతుగా ఆస్వాదించడం. జీవితం అనేది మనల్ని మనమే తెలుసుకోవడం. జీవితం అనేది మన సామర్థ్యాన్ని పరీక్షించే ఒక క్షేత్రం. జీవితం అనేది ఒక యజ్ఞం లాంటిది, అందులో త్యాగమే గొప్ప ఫలం. జీవితం అనేది ఒక గీతం లాంటిది, దాన్ని సరైన స్వరంతో ఆలపించాలి. జీవితం అనేది ధనం సంపాదించడమే కాదు, విలువలను సంపాదించడం. జీవితం అనేది కీర్తి పొందడమే కాదు, కీర్తిని నిలబెట్టుకోవడం. జీవితం అనేది శక్తివంతంగా మారడం కాదు, కరుణతో నిండిపోవడం. జీవితం అనేది ఇతరులను గెలుచుకోవడం కాదు, మనసు గెలుచుకోవడం. జీవితం అనేది మన ఆత్మను ఉన్నతంగా నిలబెట్టడం. జీవితం అనేది ప్రతి క్షణాన్ని పవిత్రంగా మార్చుకోవడం. జీవితం అనేది ఇతరులకు స్ఫూర్తిగా మారడం. జీవితం అనేది సమయాన్ని వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవడం. జీవితం అనేది అనుభవాలను జ్ఞానంగా మార్చుకోవడం. జీవితం అనేది వాస్తవాలను అంగీకరించేటువంటి ధైర్యం. జీవితం అనేది కలల్ని వెంబడించే తపన. జీవితం అనేది అడ్డంకులను అవకాశాలుగా మార్చే శక్తి. జీవితం అనేది నమ్మకాన్ని నిలబెట్టుకోవడం. జీవితం అనేది విశ్వాసాన్ని పెంచుకోవడం. జీవితం అనేది భయం మీద విజయం సాధించడం. జీవితం అనేది మనస్సును ప్రశాంతంగా ఉంచడం. జీవితం అనేది మనలోని సత్యాన్ని తెలుసుకోవడం. జీవితం అనేది ప్రేమే పరమార్థమని గ్రహించడం. జీవితం అనేది ఒక ప్రవాహం, అది ఎప్పుడూ నిలబడదు, ఎల్లప్పుడూ ముందుకు సాగుతుంది. జీవితం అనేది ఒక క్షణం, దాన్ని సద్వినియోగం చేసుకుంటే అది శాశ్వత జ్ఞాపకమవుతుంది. జీవితం అనేది ఒక పాఠం, ప్రతి అనుభవం ఒక కొత్త బోధన. జీవితం అనేది ఒక విత్తనం, దానిని సరిగ్గా నాటితే మహావృక్షమవుతుంది. జీవితం అనేది ఒక కలల తోట, కానీ దాన్ని నీరు పోసే నీరు పోసేది కృషి. జీవితం అనేది అవకాశాల తలుపు, దాన్ని తెరవడానికి ధైర్యమే తాళం చెవి. జీవితం అనేది ఒక రంగస్థలం, అందులో నిజాయితీతో నటించే వారే చివరి స్థాయిగా నిలుస్తారు. జీవితం అనేది ఒక యాత్ర, అందులో ప్రతి మలుపు మనసును కొత్త దశలోకి తీసుకెళ్తుంది. జీవితం అనేది ఒక సంగీతం లాంటిది, అందులో ప్రతి ఒక్కరి స్వరం వేరే అయినా సమన్వయం కలిపితే అది సంగీతం అవుతుంది. జీవితం అనేది ఒక నది లాంటిది, అది ఎక్కడ ఆగాలో తెలియదు, కానీ ఎక్కడ కలవాలో తెలుసు. జీవితం అనేది ఒక పూలదండ, అందులో ప్రతి పువ్వు ఒక జ్ఞాపకం. జీవితం అనేది ఒక కలప లాంటిది, దాన్ని చెక్కితే మనమే. జీవితం అనేది ఒక దీపమైతే దానిని వెలిగించేదే జ్ఞానం. జీవితం అనేది ఒక దారమైతే దాన్ని బలపరిచేది విశ్వాసం. జీవితం అనేది ఒక గాలి మిల్లు లాంటిది, దాన్ని తిప్పేది కష్టాలు. జీవితం అనేది ఒక సముద్రం, దాని లోతు తెలుసుకోవడం కష్టమే. జీవితం అనేది ఒక మణిహారం, దాన్ని మెరిపింపజేసేది మన కర్మ. జీవితం అనేది ఒక బలహీన గాలి కాదు, అది పర్వతాలను సైతం కదిలించే తుఫాను. జీవితం అనేది ఒక కలల జాబితా కాదు, అది మన ఆత్మతో చేసే సంభాషణ. జీవితం అనేది మన శరీరానికి ఆహారం ఇవ్వడం మాత్రమే కాదు, ఆత్మకు పోషణ ఇవ్వడం కూడా. జీవితం అనేది ఎత్తులు దిగులు కలిపే వంతెన. జీవితం అనేది చీకట్లో ఒక దీపం. జీవితం అనేది తుఫాన్లో నిలబడే చెట్టు. జీవితం అనేది ఎడారిలో ఒక చుక్క వాన. జీవితం అనేది ఒంటరిగా ఉన్నప్పుడు మనల్ని మనం తెలుసుకోవడం. జీవితం అనేది గుంపులో ఉన్నప్పుడు ఇతరులను అర్థం చేసుకోవడం. జీవితం అనేది ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. జీవితం అనేది మనలో కలిగిన సందేహాలను తొలగించడం. జీవితం అనేది ఒక ప్రార్థన. జీవితం అనేది ఒక త్యాగం. జీవితం అనేది ఒక అంకితభావం. జీవితం అనేది ఒక ధ్యానం. జీవితం అనేది ఒక క్షమ. జీవితం అనేది ఒక ఆశ. జీవితం అనేది ఒక ధైర్యం. జీవితం అనేది ఒక దీక్ష. జీవితం అనేది ఒక సత్యం. జీవితం అనేది ఒక నమ్మకం. జీవితం అనేది మనం చూసే కలలు కాదు, నిద్రలేని రాత్రులు మనసు కలలు వైపు నడిపించే శక్తి. జీవితం అనేది విజయానికి దారి చూపే మార్గదర్శకుడు. జీవితం అనేది వైఫల్యం నుండి లేచి నిలబడే శక్తి. జీవితం అనేది మనలోని శక్తిని బయటపెట్టే అద్దం. జీవితం అనేది ఇతరులను దాటడం కాదు, మన మనసులోని చెడు భావాలను దాటడం. జీవితం అనేది మనిషి కోసం ప్రకృతి ఇచ్చిన అపూర్వమైన వరం. జీవితం అనేది మరణాన్ని అంగీకరించే శక్తి. జీవితం అనేది ఒక సత్వాన్వేషణ. జీవితం అనేది అజ్ఞానాన్ని చీకటి నుండి వెలుగులోకి తీసుకువచ్చే యాత్ర. జీవితం అనేది మన ఆత్మను దివ్యకాంతిలో ముంచే అనుభవం. జీవితం అనేది ఒక ప్రశ్న, కానీ సమాధానం ప్రతి ఒక్కరి అనుభవంలో దాగి ఉంటుంది. జీవితం అనేది ఒక యాత్ర, కానీ గమ్యం మనం ఎంచుకున్న దిశలో ఉంటుంది. జీవితం అనేది మనం వదిలి వెళ్ళే జాడల్లో అర్థం కలు అర్థం కనుగొంటుంది. జీవితం అనేది సమాధానం వెతకడం కాదు, కొత్త ప్రశ్నలను ఆహ్వానించడం. జీవితం అనేది ఒక శూన్యం, దానిని మనం అర్థంతో నింపాలి. జీవితం అనేది ఒక శకలం కాదు, అది సంపూర్ణ విశ్వానికి అనుసంధానం. జీవితం అనేది మనం ఇతరులకు ఇచ్చిన ప్రేమలో నిలుస్తుంది. జీవితం అనేది మనం చేసిన త్యాగంలో చిరస్థాయిగా ఉంటుంది. జీవితం అనేది మనం వదిలే స్ఫూర్తిలో మెరుస్తుంది. జీవితం అనేది మనకంటే మిగిలిన వారిలో ప్రతిధ్వనిస్తుంది. జీవితం అనేది కేవలం బ్రతకడమే కాదు, బ్రతకడానికి విలువైన కారణం కనుగొనడం. జీవితం అనేది మన కలలను వాస్తవంగా మార్చే ప్రయాణం. జీవితం అనేది ఓటమిని భయపడకుండా ముందుకు తీసుకువెళ్ళేది. జీవితం అనేది మరణానికి భిన్నం కాదు, అది మరణాన్ని అంగీకరించే కళ. జీవితం అనేది అంతిమ గమ్యం కాదు, ప్రతి క్షణం గమ్యమే. జీవితం అనేది ఒక నది, దాని తీరం ఎప్పుడూ కొత్తదే. జీవితం అనేది ఒక గాలి, అది ఎప్పటికీ పట్టుకోలేము, కానీ అనుభూతిని చెందగలం. జీవితం అనేది ఒక వెలుగు, అది అంధకారాన్ని చెదరగొడుతుంది. జీవితం అనేది ఒక పువ్వు, అది కొద్ది రోజులు మాత్రమే వికసించిన తన సువాసనలతో శాశ్వతమవుతుంది. జీవితం అనేది ఒక కళ, అది నిజం అవ్వకపోయినా మనల్ని ముందుకు నడిపిస్తుంది. జీవితం అనేది ఒక ప్రార్థన, అది మనసును శాంతిపరుస్తుంది. జీవితం అనేది ఒక వాగ్దానం, అది నిలబెట్టినప్పుడే విలువైనదవుతుంది. జీవితం అనేది ఒక అనుభవం, అది పంచుకున్నప్పుడే సంపూర్ణమవుతుంది. జీవితం అనేది సత్యాన్ని వెతికే యాత్ర. జీవితం అనేది మనసులోని దేవుణ్ణి గుర్తించుకోవడం. జీవితం అనేది మన ఆత్మకు స్వేచ్ఛ ఇవ్వడం. జీవితం అనేది మనసులో అహంకారాన్ని కరిగించడం. జీవితం అనేది క్షమతో నిండి ఉండడం. జీవితం అనేది దయతో నిలబడడం. జీవితం అనేది కృతజ్ఞతతో వెలుగొందడం. జీవితం అనేది విశ్వాసంతో ముందుకు నడవడం. జీవితం అనేది ధైర్యంతో కష్టాలను ఎదుర్కోవడం. జీవితం అనేది ప్రేమతో మలుచుకోవడం. జీవితం అనేది ఒక కథ, కానీ దాని రచయిత మనమే. జీవితం అనేది ప్రయాణం, కానీ దాని దిశను నిర్ణయించేది మనమే. జీవితం అనేది ఒక సంగీతం, కానీ దాని స్వరాన్ని ఎంచుకోవడం మనకే సాధ్యం. జీవితం అనేది ఒక విత్తనం, కానీ దాన్ని ఎలా పెంచాలో మనమే నిర్ణయించాలి. జీవితం అనేది ఒక కళ, కానీ దాన్ని నిజం చేయడానికి శ్రమ అవసరం. జీవితం అనేది ఒక వేదిక, కానీ దానిపై నటించే శైలి మనదే. జీవితం అనేది ఒక బహుమతి, కానీ దానిని విలువైనదిగా మార్చేది మనమే. జీవితం అనేది ఒక గమ్యం, కానీ దానికి చేరడానికి చేసే కృషి మనకే చెందుతుంది. జీవితం అనేది ఒక క్షణం, కానీ దాన్ని శాశ్వతంగా మార్చగలిగేది మన మనస్సు. జీవితం అనేది ఒక వరం, దాన్ని గొప్పగా నిలబెట్టుకోవడమే మన కర్తవ్యం.